మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి, అలాగే స్కూటీస్కి ఏం ఉండాలి లేదా మోపెడ్ టీవీఎస్ ఎక్సెల్ అంటే ఉంటుంది కదా, దానికి ఏం ఉండాలి అనేది మనము తెలుసుకుందాం. ఎలక్ట్రికల్ వెహికల్స్కి ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండ ఉండాల్సిన అవసరం లేదు అనేది మనము తెలుసుకుందాం. అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ స్కూటీ లాంటివి వచ్చాయి, అలాగే బిగ్ గోరుగా అదే గేర్ విత్ వెహికల్స్ వచ్చాయి, బైక్స్ లాంటివి, అలాగే కార్స్ వచ్చాయి. అంటే ఇప్పుడు మనము దేనికి ఈ ఆర్సీలు ఇలాంటివి అవసరం లేదనేది మనం తెలుసుకుందాం. అంటే టూ ఫిఫ్టీ వాట్స్ మోటార్ ఏదైతే ఏదైతే కెపాసిటీ టూ ఫిఫ్టీ వాట్స్, అలాగే ఏదైతే twenty five K M per hour speed వెళ్ళవో ఆ వెహికల్స్కి RC కానీ ఇన్సూరెన్స్ కానీ అలాంటివి లైసెన్స్ కానీ అవసరం లేదు. కానీ helmet అనేది వాడాలి. దానిపైన twenty five five K M per hour లేదా టూ ఫిఫ్టీ వాట్స్ బిలో ఉంటుంది, ఒక స్టిక్కర్తో ఉంటుంది, దానికి అవసరం లేదు. అలాగే two fifty watts above motor capacity కానీ twenty five five K M per hour కానీ ఉన్న వెహికల్స్కి ఖచ్చితంగా ఏవైతే మామూలు ఫ్యూయల్ పెట్రోల్ వాడతారో బైక్కి ఏ అవసరమో అవన్నీ కూడా లైసెన్స్ ఉండాలి, helmet ఉండాలి, అలాగే ఇన్సూరెన్స్ కూడా ఉండాలి, అలాగే RC అంటే రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. ఇప్పుడు ట్వంటీ టూ ఫిఫ్టీ లోపు అయితే రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం లేదు, కానీ కంపెనీ వాడు అన్ని ఇస్తాడు. దానికి సంబంధించిన ఇన్వాయిస్ పోలీసు వాళ్ళు అడిగినప్పుడు ఇన్వాయిస్ ఖచ్చితంగా చూపించాలి టూ ఫిఫ్టీ లోపు. అలాగే టూ ఫిఫ్టీ దాటిన తర్వాత ఏదైనా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయో గేర్ బైక్ కానీ దానికి ఖచ్చితంగా కొంతమందికి ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్కి లైసెన్స్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ అవసరం లేదు, helmet అవసరం లేదని ఒక భ్రమలో ఉన్నారు. అది ఈ మధ్యన చాలామంది మాట్లాడడం కూడా జరుగుతుంది, పోలీసు వాళ్ళు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఆపడానికి లేదు ఇలాంటివన్నీ. కానీ ఖచ్చితంగా two fifty above watts K motor size, అలాగే twenty five K M per hour speed ఎవరైతే ఉన్నాయో ఇంజిన్ సైజు కానీ ఏదైనా వాళ్ళు ఖచ్చితంగా మామూలు వెహికల్స్కి ఏవైతే ఉండాలో అవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు స్కూటీ వాడతారు, స్కూటీకి కానీ ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అలాగే ఎక్సెల్ మోపెడ్స్ ఉంటాయి కదా ఆ వెహికల్స్, ఆ వెహికల్స్కి ఏంటంటే without gear motor cycle without gear అనే లైసెన్స్ ఉంటుంది. ఆ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, ఆ లైసెన్స్ వాడాలి. ఇప్పుడు గేర్ వెహికల్ వాడాలనుకోండి, మోటార్ వెహికల్ విత్ గేర్ అనమాట, ఎం ఎంసీవి డబ్ల్యూజీ ఉంటుంది, ఆ గేర్ వాడాలి. అంటే ఏదైనా మా ఇప్పుడు కారు ఉందండి ఎలక్ట్రికల్ కారు, ఖచ్చితంగా మామూలు కారుకి అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఖచ్చితంగా ఉంటాయి, కానీ ఫ్యూయల్కి మాత్రమే ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఒక ఫ్యూయల్ మారుతుంది, ఇక్కడ ఇంజిన్ పవర్తో నడుస్తుంది తప్ప మిగతావన్నీ కూడా సేమ్ ఎలక్ట్రికల్ వెహికల్స్కి ఏం వర్తిస్తాయో ఫ్యూయల్ వెహికల్స్ అవి వర్తిస్తాయి, ఫ్యూయల్ వెహికల్స్కి ఏం వర్తిస్తాయో ఎలక్ట్రికల్ వెహికల్స్ అవి వర్తిస్తాయి. కానీ ఈ మధ్యన చాలామంది కూడా అవసరం లేదు, లైసెన్స్ అవసరం లేదు, RC అవసరం లేదు, ఇన్సూరెన్స్ అవసరం లేదు అంటారు. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే ఎలక్ట్రికల్ వెహికల్స్తో వెళ్తారు, యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉండాలా లేదా? ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనం తెలుసుకోబోయేది ఏంటంటే helmet వాడాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి. లైసెన్సు ఉంటేనే ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక ఎలక్ట్రికల్ వెహికల్తో ఒక పర్సన్ వెళ్తున్నాడు, వెళ్ళేటప్పుడు అతను ఎవరో నడుస్తున్నాడు కానీ లేదా ఒక సైకిల్ అతను కానీ గుద్దేశాడు అనుకోండి, ఖచ్చితంగా వితౌట్ గేర్ లైసెన్స్ ఉంటేనే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాడు. అదే మామూలుగా ఇన్సూరెన్స్ లేదు, లైసెన్స్ అవసరం లేదు అనుకోండి, ఆ తర్వాత వచ్చిన పరిణామాలకి మీరే బాధ్యులు అవుతారు. అంటే మనం ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్కి మామూలు వెహికల్స్కి అయితే ఏమేమి అవసరమో అవన్నీ కూడా RC ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, helmet ఉండాలి, ఇవన్నీ కూడా దానికి సంబంధించినవన్నీ ఉండాలి. ఒక్క ఏముండదంటే ఎలక్ట్రికల్ వెహికల్స్కి పొల్యూషన్ ఉండదు. అదే కొంతమంది ఇలా ఎక్సెల్ ఉంటుంది కదా మోపెడ్, దానికి లైసెన్స్ అవసరం లేదు అని అంటున్నారు. కానీ ఖచ్చితంగా దానికి కూడా లైసెన్స్ ఉండాలి వితౌట్ గేర్. అలాగే స్కూటీకి కూడా వితౌట్ గేర్ లైసెన్స్ అనేది ఉండాలి. అంటే మోటార్ సైకిల్ వితౌట్ గేర్. మీరు ఏదైనా ఉంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కానీ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. MotorVehicleAct ప్రకారము ఖచ్చితంగా ఏ వెహికల్ అయితే ఇంజిన్ ఉంటుందో వాళ్ళు ఏదైతే వాడతారో మనం ట్రావెల్కి కానీ దేనికి కానీ ట్రాన్స్పోర్ట్కి కానీ ఖచ్చితంగా మనకి ఇన్సూరెన్స్ అదే లైసెన్స్ ఉండాలి. అలాగే అదే వెహికల్కి ఇన్సూరెన్స్ ఉండాలి. ఈ రెండు మాత్రము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. పదే పదే చెప్తున్నామంటే అర్థం చేసుకోండి. పోలీసు కానీ గవర్నమెంట్ కానీ లేదా ఆర్టీఓ కానీ ఇంకెవరు కానీ యూట్యూబ్లో కానీ ఎవరు కానీ అవేర్నెస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఒక వ్యక్తి ఒక వాహనం వల్ల నష్టపోతే అతనికి ఫర్దర్గా ఏదైనా బెనిఫిట్స్ అందాలి అంటే ఇన్సూరెన్స్ ఉండాలి. ఆ ఇన్సూరెన్స్ వర్తించాలి అంటే ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి, లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను డ్రైవింగ్ చేసినప్పుడు ఏదైనా సంథింగ్ రాంగ్ జరిగితే, యాక్సిడెంట్ అనేది జరిగితే అప్పుడు ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. వితౌట్ లైసెన్స్ అనేది ఇన్సూరెన్స్ వర్తించదు. వెంటనే లైసెన్స్ ఏవైతే కంపెనీ ఉందో అతను రిజెక్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఆ డ్రైవర్ మీద కేసు వేస్తే అతనుకున్న ఆస్తుల్ని లేదా అతనుకున్న ఇబ్బందుల్ని పడి లేనిపోని కొత్త బాధలు తెచ్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ అనేది చేయించుకోండి. అలాగే ప్రతి ఒక్క వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొన్ని వెహికల్స్ ఎక్స్పైర్ అయిపోతున్నాయి పదిహేను సంవత్సరాలకి. పదిహేను సంవత్సరాలు అయిపోయిన ఎక్స్పీరియన్స్ ఎక్స్పైర్ అయితే ఉంటుంది కదా రెన్యువల్ RC టైం, ఆ టైం అయిపోయిన వెంటనే వెహికల్స్ వదిలేస్తున్నారు. అలా కాకుండా ఏదైతే వెహికల్ ఉందో అది కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంటే ఆ కండిషన్లో ఉన్న వెహికల్ని మనం ఆర్టీఓకి తీసుకెళ్ళి ఆ కండిషన్ బాగానే ఉందని చెప్తే మళ్ళీ RC ని ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో దాన్ని రెన్యువల్ చేసుకోవచ్చండి. మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు ఇస్తారు. అప్పుడు మళ్ళీ దానికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసుకున్నాం అనుకోండి, అది ఒక ఐదు సంవత్సరాల బండి వాడడానికి అవుతుంది కదా, అప్పుడు కొత్త బండి అవసరం లేదు కదా. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే చట్టం గురించి కొన్ని తెలుసుకోవాలి. మనం ఏదైతే వాడుతున్నామో వెహికల్స్ వెహికల్స్ గురించి, వాటి యూటిలైజ్ గురించి, అలాగే ఏదైతే మనకి పాసిబిలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా తెలియకపోతే నాకు తెలుసుకొని, మరి నాకు తెలియకపోయినా నేను తెలుసుకొని చెప్పడమైనా జరుగుతుంది. Thank you.